ట్యాంక్ బండ్ పరిసరాల్లో గణేష్ నిమజ్జనాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మణికేశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్రవంతి, హైదరాబాద్లో వినాయక నిమజ్జన ఉత్సవం అంగరంగ వైభవం జరుగుతుంది. ఇప్పటికే ఖైరతాబాద్ వినాయక నిమజ్జనం పూర్తి కావడంతో ఇక మిగతా కోలాహలమంతా ట్యాంకు బండు, నెక్లెస్ రోడ్డు, అట్లాగే సచివాలయం చుట్టూగా కేంద్రీకృతమై ఉంది. భారీగా వినాయకులు తరలి వస్తున్నారు. అట్లాగే నిమజ్జనం కూడా కొనసాగుతుంది. తీరొక్క తీరు వినాయకులను తీసుకొస్తున్నాం ఒక ఎత్తు అయితే, అట్లాగే భక్తి శ్రద్ధలతో వాళ్ళు నిమజ్జనం చేయడం మరొక ఎత్తు. పదకొండు రోజుల పూట జరిగే ఈ వినాయక నిమజ్జన ఉత్సవాలు కొంత మిగతా వాళ్ళ కొంత ఏం చేసింది అని అనుకోవచ్చు, కానీ చాలా లక్షలాది మంది ఓ పేదలకు మీద వివిధ వృత్తులు చేసుకునే వారికి ఉపాధి కూడా కల్పించింది. అంటే సంవత్సరం వరకు ఎలాంటి ఉపాధి లేని చిన్న చిన్న వ్యాపారులు కూడా, పువ్వుల వాళ్ళైతేమి, సోడా బుడ్డి వాళ్ళైతేమి, మిగతా కనీసం పూలమాలల వాళ్ళైతే చాలామంది ఈ ఈ వేడుకలు తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం కనిపిస్తుంది. ఒక ఆనందం కనిపిస్తుంది. నాలుగు వేళ్ళని నోటికి పెట్టుకునే హసర దొరికిందనే ఆనందం అయితే వినిపిస్తుంది. ఇప్పుడు రోజు హైదరాబాద్లోని ట్యాంకు బండే చుట్టే కాదు, వివిధ పర్యాటక కేంద్రాలు, పార్కుల వద్ద ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు. కానీ ఇవాళ దానికి భిన్నమైన పూలమాలలు, ఇట్లాంటి వస్తువులు అమ్ముకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ కనిపిస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు తమకు అమ్ముకోవడం ద్వారా కొంత ఉపాధి దొరికిందనే భావన ఉంది. బాబు, ఎక్కడి నుంచి వచ్చావు, మీరు ఏం సంగతి?
మేము ఎల్బీ నగర్తో వచ్చామండి. ఏ సంవత్సరం కాలేదు, ఈ సంవత్సరం మాకు మంచి వ్యాపారం జరిగింది. ఇవి ఎప్పుడు తీసుకోరు, ఓన్లీ వినాయక చవితి పండుగలకే తీసుకుంటారు, దసరా దీపావళికే తీసుకుంటారు. కానీ ఏ సంవత్సరం కానీ ఈ సంవత్సరం మంచి గిరాకీ అయింది మాకు. మేము మంచిగా అమ్మాము. వినాయక చవితి బహు మంచిగా జరుగుతుంది. ఆ దేవుడు మాకు ఆశీర్వాదం ఇచ్చాడు.
ఈ నీకు ఇప్పుడు ఈ పదకొండు రోజుల పాటు ఈ పువ్వులు అమ్ముకున్నావు, పూలమాలలు అమ్ముకున్నావు, దాదాపు సంవత్సరంకు సరిపడంత మీకు ఆదాయం వచ్చినట్ట?
వచ్చింది వచ్చిందండి మాకు మంచిగా వచ్చింది, ఆదాయం మంచిగా వచ్చింది. ఈ సంవత్సరం మంచిగా వచ్చింది. ఈ సంవత్సరం రాలేంది, ఈ సంవత్సరం వచ్చింది మాకు.
పిల్ల పాపలు ఎట్లా ఉన్నాయి?
పిల్ల పాపలు అందరూ మంచిగా ఉన్నారండి. ధన్యవాదాలు.
దీ మీకు ఇదే పూల దీని ఇదే ఆధారం ఇంకేమన్నా?
ఇదే ఆధా ఇదే ఆధారం, వేరేది ఏది లేదు మాకు. సంవత్సరం కొద్దీ ఇదే చేస్తాము మేము వ్యాపారం, వేరే వ్యాపారాలు ఏవీ లేవు మాకు. డేవిడ్ నా పేరు.
ఇది ఒక పూల వ్యాపారికి సంబంధించిన ఆనందం. అంటే సహజంగానైతే సంవత్సరం తరబడి ఇలాంటి అవకాశం రాదు, కానీ ఇవాళ పూల దాదాపు సంవత్సరంకు సరిపడా ఆనందం ఇక్కడ కనిపించిందనే అభిప్రాయం ఆయనలో వ్యక్తమవుతుంది. ఇలా సోడబుడ్డి వాళ్ళైతేనేమి, ఐస్ క్రీమ్ వాళ్ళు అయితేనేమి, చాలామంది ఇలా ఒక్కొక్కళ్ళు ఎంతోమంది ఆనందం ఉంది. వాళ్ళకి ఇతర సమయంలో గిరాకీ కాదు, కానీ ఇవాళ గిరాకీ అవుతున్నది. వినాయకుడు ఆనందం కలిగించాడనే భావన ఉంటున్నది. చాలామందిలో అయ్యో ఎందుకు గిరాకీ షాపు పెట్టాము, ఎందుకు పూలు అమ్ముకున్నామనే నైరాశ్యం లేదు, సంతోషం ఉన్నది. అంటే దేవుడు దేవుడు తమను కరుణించారనే బాగుంది.
సంతోషం.
నువ్వు సోడబుడ్డి అమ్ముతున్నావు, ఏం చెప్తావు?
సోడా అమ్ముతున్నా సార్, ఇరవై రూపాయలు గ్లాసు. బాగానే అవుతుంది.
దేవునితో బాగా అవుతుంది.
అంటే ఈ ఉట్టి సమయంలో, అంటే ఇతర సమయంలో ఇట్లా అవుతుందే కాదా?
అవుతుంది తర్వాత కాదు, ఇప్పుడు గణేష్ ఉంది అందుకనే అవుతుంది ఇప్పుడు. మోహన్ సార్ నా పేరు. నేను నారాయణఖేడ్ నుంచి వచ్చిన.
ఈ ఈ వినాయక నివా ఉత్సవాలు ఉన్నాయని వచ్చావా లేకపోతే ఎప్పుడు ఉంటావా?
ఎప్పుడు ఎప్పుడు ఉంటా కానీ ఇప్పుడు గణేష్ ఇది ఉందని వచ్చిన. ఇప్పుడు వచ్చిన పది పదిహేను మంది ఉంటాం. అందరికీ సోడమండలు ఉంటాయి.
అంటే ఇది ఒక నారాయణ ఖేడ్ నుంచి వచ్చిన యువకుని అభిప్రాయం. పదిహేను రోజులు పది పదిహేను మంది ఇక్కడికి సోడా బండ్లకు తీసుకొని వచ్చాము. అంటే దాదాపు పదకొండు రోజుల పాటు ఇక్కడే ఉన్నాము. దానికి అనుగుణంగానే వినాయకుని ఉత్సవాల్లో భాగంగా వచ్చే పర్యాటకులు అయితేనేమి, భక్తులు అయితేనేమి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళైతేనేమి సోడా తాగడం వల్ల తమకు ఉపాధి లభించేది ఆనందం వ్యక్తమవుతుంది. ఇట్లా సోడా, పూల మార్కెటే కాదు, వివిధ ఎన్నో రకాలమైన వృత్తుల వాళ్ళు ఒక ఆనందం కనిపిస్తుంది, భక్తి కనిపిస్తుంది. అందులో తిరిగి గణపతికి మొక్కు మొక్కులు తీసుకునే ఆ నిమ్రత కూడా ఉంది. ఇది ట్యాంకు బండ్లు లుంబిని పార్క్ దగ్గర పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో ఓటు హైదరాబాద్ స్టూడియో.